అందరికీ శుభోదయం. నా పేరు జి భానుప్రసాద్. నేను కేబీ పాఠశాలలో 9వ తరగతి చదువుతున్న విద్యార్థిని. నేను ఈరోజు ధర్మజ్ఞులు పాఠం నుండి చేమకూర వేంకటకవి రాసిన పద్యం చెప్పబోతున్నాను. ఆపుర మేలు మేలు బలి ఎంచు ప్రజల్ జయవెట్టె చుండు, నా ఆజ్ఞ పరిపాలన వ్రతుడు, శాంతి దయాభరణుండు, సత్యభాష పరతత్వ కోవిదుడు, సాధు జనాదరణుండు, ధన విద్య పరతంత్ర మానసుడు, ధర్మతనుజున్ దుగద్ర తేజుడై. అంటే ధర్మరాజు శాంతి, దయ మహాగుణాలను ఆభరణాలను ధరించాడు. ఆయన సత్యవాక్య పరిపాలనలో ఎంతో గొప్పవాడు. ధర్మరాజు ఇచ్చిన ఆజ్ఞల ప్రకారం తను కూడా ప్రవర్తించాలని దీక్ష కలవాడు. ధర్మరాజును గురించి ఇంద్రప్రస్థ ప్రజలంతా జయజయలు పలుకుతున్నారు. ధన్యవాదాలు.